శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం వజ్రపు కొత్తూరు మండలంలోని రైతులకు అన్న మాటకు కట్టుబడి చివరి భూములకు సాగునీరు అందించినందుకు గాను చివరి భూముల ఆధారిత వజ్రపు కొత్తూరు మండలం పొల్లాడ నల్ల చెరువును సందర్శించారు. ఈ సందర్భంగా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ప్రతి చేనుకు నీరు అనే నినాదాన్ని ఈ రోజు ప్రభుత్వ సహకారంతో పనులు నెరవేర్చుకున్నామని గుర్తు చేశారు. నాకు మీరు చేసిన సన్మానాల కన్నా మీరిచ్చిన 43,000 మెజార్టీ నాకు పెద్ద సన్మానమని తెలియజేశారు. ఈ రోజు రైతుల కళ్లలో ఆనందం నాకు సంతోషాన్ని ఇచ్చిందని, ఇంకా రైతులకు చేయాల్సిన కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు ఉన్నాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వం రైతాంగాన్ని పూర్తిగా నాశనం చేశారన్నారు. రాష్ట్రంలో రైతులు బాగుంటే అందరూ బాగుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమ్మిన గౌతు కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్లని, నాన్నగారు కూడా తన రాజకీయ జీవితంలో మొట్టమొదట ఆయన దృష్టి పెట్టింది కూడా ఇరిగేషన్ ప్రాజెక్టు మీదే. అయితే అనుకోకుండా నా మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం మాకు అన్నం పెట్టే రైతన్నల కార్యక్రమం అవ్వడం అది నిజంగా నాకు దక్కిన ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. దీనికి సహకరించిన జిల్లా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, సోదరుడు రామ్మోహన్ చేయించే ప్రభుత్వం ఉంటే అధికారులు పరిగెడతారు. వాళ్ళకి ఏమి పని అప్పచెప్పకుండా మీకు జీతాలు ఇస్తున్నాం కూర్చొని పని చేయకుండా ఏం చేస్తారు? 20 రోజుల్లోని 15 రోజులు రావడం నా గొప్ప కాదు, ఓన్లీ సంకల్ప బలం ఆ రోజు అలా ఉందేమో గాని పరిగెట్టించింది చేయించింది అంతా అధికారులే. అంటే ఈరోజు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు పని రాక్షసులు పని రాక్షసులు అంటారు కదా, అలాంటి వ్యక్తి వస్తే అధికారులు, ఇదే అధికారులు గత 5 సంవత్సరాలు ఏం చేయలేకపోయినా ఇదే అధికారులు ఈ రోజు 20 రోజుల్లో మనకి నీరు అందించారు. మనందరి తరఫున, నా రైతు సోదరుల తరఫున అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే విధంగా 5 సంవత్సరాలు మీ అందరూ ఒక ఆడపిల్లగా నా మీద నమ్మకంతో మా శిరీషమ్మ మాకు మంచి చేస్తాదని ఎవరు ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా, నా మీద పుకార్లు పుట్టించినా, తప్పుడు మాటలు మాట్లాడినా, కులాల మధ్య గొడవలు పెట్టినా ఒక ఆడపిల్లగా గౌతు కుటుంబం మీద నా మీద నమ్మకంతో ఓట్లేశారు. మీ బాధ్యత మీరు పూర్తి చేసుకున్నారు. ఇక నా బాధ్యత మొదలైంది. ఇక్కడున్న పెద్దలందరికీ కూడా ఒకటే మనవి, మీరన్నట్టు రకరకాల కార్యక్రమాల్లోని నేనేమన్నా మునిగిపోయి మర్చిపోయినా కూడా సీజన్ కి అనుగుణంగా అమ్మ టైం వస్తుంది, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెద్దలు కూడా అనుకోవచ్చేమో శిరీషమ్మ ఎమ్మెల్యే అయిందని. ఏమి అప్పటికి ఇప్పటికి తేడా ఏం లేదండి, శిరీషమ్మ ఒక గన్మ్యాన్ మాత్రమే నాకు ఎక్స్ట్రా వచ్చారు అంతే. దయచేసి మీ అమ్మాయి చెప్పి పనులు చేయించుకోమని మీ అందరికీ మనవి చేస్తున్నాను. 5 సంవత్సరాలు అనుకుంటే చాలా ఎక్కువ టైం లేదు. నేను చెప్పిన హామీలు 100కి కనీసం 90% పూర్తి చేయాలంటే మీ అందరి నమ్మకం, మీ అందరి సహకారం కావాలి. రైతులకి మంచినీరు అందిస్తూనే రోడ్లు కానీ, మనకి కమ్యూనిటీ భవనాలు కానీ, అలాగే మత్స్యకారులకి గతంలో కోల్పోయిన మత్స్యకార సంక్షేమ పథకాలని, మన అదృష్టం ఏంటంటే ఈసారి వ్యవసాయం, మత్స్యకార సంస్థ, ఈ రెండు కూడా మన జిల్లా మంత్రి అది అచ్చెన్నాయుడు గారికి రాయడం నిజంగా పలాసకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎప్పుడు గౌతు కుటుంబం, కింజరాపు కుటుంబం ఎలా అయితే స్నేహపూరితంగా ముందుకు వెళ్తున్నామో వారి సహకారంతో 100కి 95% ప్రతి ఒక్క హామీలు అమలు జరిగేలా ముందుకు వెళ్తాను. దయచేసి శిరీషమ్మకి సన్మానాలు చేయాలి అవి ఏమి వద్దు. మీరు చేయాల్సిన సన్మానం నాకు 40,000 మెజార్టీ ఇచ్చినప్పుడే చేసేశారు. ఏమి చేయకుండా ఒక నమ్మకంతో చేశారు. కానీ మీరు మాత్రం చేసుకోవాల్సిన ఈ 5 సంవత్సరాలు నేను అనుకున్న పంచవర్ష, ఎందుకంటే మొట్టమొదటిసారి వచ్చాను, ప్రతి పట్ల ఇంకా పూర్తిగా 100% అవగాహన లేదు. ఇప్పుడిప్పుడే అవగాహనతో ముందుకెళ్తున్నాను కాబట్టి మరి పెద్దలు సూర్యం గారు గాని, ఇక్కడ వసంత స్వామి గారు గాని, మరి రమణమూర్తి గారు గాని చాలా మంది పెద్దలు ఉన్నారు. సీజనల్ గా రైతులదే కాదు మిగతా కూడా అమ్మ ఇది సీజన్ అవుతుంది, లేకపోతే ఇది మనం వెనకబడిపోతున్నాం, చాలా రోజుల కింద మాట ఇచ్చామని నాకు ఒక గుర్తు చేసి, పని గుర్తు చేసి నా చేత చేయించుకునే బాధ్యతని మీకు అప్పచెప్తూ మరి ఒక మంచి కార్యక్రమం. నిజంగా మనకి మనం సంతోషపడటం కాదు, మనకి అన్నం పెట్టే రైతు కళ్ళల్లో ఆనందం చూస్తే ఎంత ఆనందంగా ఉంటుంది.